MDM bills పూర్తిగా ఆన్లైన్లో చేయాలి కాబట్టి మామూలుగా MDM తెలంగాణ కొట్టిన తర్వాత MDM ఈ మిడ్ డే మీల్స్ లాగిన్ అని క్లిక్ చేయండి. లాగిన్ క్లిక్ చేసిన తర్వాత mid day meal scheme department of school education అని ఈ విధంగా రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ యూజర్ నేము మనం పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సరే, లాగిన్ కాగానే MDM స్కీమ్ ఇలా కనబడుతుంటుంది. మామూలుగా అయితే మనకు ఇక్కడ డెస్క్టాప్ మోడ్లో మనం ఇక్కడ పెట్టుకొని దీన్ని ప్రాసెస్ అయితే చేసుకుంటూ పోవాలి. అప్పుడు మనకు ఈ సర్వీసెస్, ఈ తర్వాత ఇక్కడ మంత్ సెలెక్ట్ మంత్ నవంబర్ చేసిన వాళ్ళు డిసెంబర్, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కనబడుతుంది. ఇక్కడ select already cooking cost pre primary general నేను చేయడం జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు నేను ఎస్సీ అని క్లిక్ చేస్తున్నాను. తర్వాత ఏ మంత్ అయితే జస్ట్ జనరేట్ బిల్ అని మనం ఇక్కడ క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా పీడిఎఫ్ రూపంలో ఇలా వస్తుంది. ఇక్కడ మూడు చుక్కలు రైట్ సైడ్ కార్నర్లో మూడు చుక్కలు సేవ్ యాజ్ పీడిఎఫ్ అని క్లిక్ చేసుకొని ఇక్కడ ఇది మనం ఇక్కడ టైటిల్ పెట్టుకోవాలి. సేవ్లో MDM జన్ MDM ఇది ఎస్సీ కాబట్టి ఎస్సీ అని నేను క్లిక్ చేసుకున్నాను. సేవ్. ఈ విధంగా MDM ఎస్సీ టూ థౌజండ్ లేదా మంత్ కూడా డిసెంబర్ ఏదైనా కూడా మనం పెట్టుకోవచ్చు. తర్వాత ఇలాగే నెక్స్ట్ మామూలుగా దీనికి సంబంధించిన మనం ఎంతవరకు అనేది చూసుకోవాలి. లాస్ట్ మాత్రం signature of the head master ఇట్లా పూర్తిగా ఈ ముగ్గురు సంతకాలు అనేది కావాలి కాబట్టి నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇది డిసెంబర్ మంత్ కాబట్టి నెక్స్ట్ ఇక్కడ కుకింగ్ కాస్ట్ ప్రీ ప్రైమరీ ఇది ఎస్టీ. ఇప్పుడు ఎస్సీ తర్వాత ఎస్టీ కూడా నేను క్లిక్ చేస్తున్నాను. ఇది సేమ్ సింపుల్గా ఇలా పీడిఎఫ్ అనేది వస్తుంటుంది. నెక్స్ట్ మనం సేవ్ యాజ్ పీడిఎఫ్, దీని పే ఎస్టీ కాబట్టి ఎస్టీ క్లిక్ చేసి నేను సేవ్ అని కొట్టాను. ఇది కూడా సేవ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ మనం బ్యాక్ వచ్చినట్టయితే డిసెంబర్ కుకింగ్ కాస్ట్ మనం సెలెక్ట్ చేయాలి. Next egg cost, egg cost కూడా మళ్ళీ same generate bill, generate bill ఇక్కడ మనం మూడు చుక్కలు బ్యాక్ రైట్ కార్నర్లో చేసి ఇక్కడ కూడా మళ్ళీ ఈ బిల్లింగ్లో MDM నెక్స్ట్ ఇది మనకు ఎగ్ కాస్ట్ కాబట్టి ఎగ్, తర్వాత దీంతో పాటు డిసెంబర్ అని కొట్టుకుంటా అంటే కూడా జస్ట్ మంత్ కూడా డిసెంబర్ అని ఇట్లా చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. ఇలా మనం మళ్ళీ బ్యాక్ వచ్చేసి పూర్తిగా ఇక్కడ కూడా ఎగ్ కాస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు కన్సాలిడేషన్ టోటల్ పూర్తి రిపోర్టు కూడా మనం ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం ఈ విధంగా మన స్కూలు మన డీటెయిల్స్ ఇవన్నీ కనబడతాయి. దీని తర్వాత చూసుకొని ఇది కన్ఫర్మ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సిగ్నేచర్ హెడ్ కుక్ ఇవన్నీ మనం చేసి పూర్తిగా ఈ బిల్ కరెక్టానా లేదా చూసుకొని కన్ఫర్మ్ అయితే చేయాల్సి ఉంటుంది. కన్ఫర్మ్ చేసిన తర్వాత మనము సబ్మిట్ ఎంఈఓకు ఇక్కడ ఓటీపీ అడుగుతుంది. చివరికి ఈ ఓటీపీని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం కన్ఫర్మ్ అనేది కొట్టినట్టయితే మనకు ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ సేమ్ కన్సాలిడేట్ ప్రింట్ కూడా సేవ్ యాజ్ పీడిఎఫ్ అని జస్ట్ కొట్టేసి మనం పూర్తిగా ఇవి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా సేవ్ చేసుకున్నట్టయితే అది పూర్తిగా మనకు సేవ్ అయిపోతుంది. ఈ విధంగా ఇవన్నీ కూడా మనం పూర్తిగా అయిపోయిన తర్వాత మన డాక్యుమెంట్లో చూసుకోవచ్చు.
My files అని వెళ్ళి మై ఫైల్స్లో డాక్యుమెంట్స్లోకి మనం వెళ్ళినట్టయితే ఈ డాక్యుమెంట్స్లో M D M consultation, final egg bill ఈ విధంగా ఇది కనబడుతుంటుంది. ఇలా అంతకుముందు కూడా ఇది నవంబర్ బిల్లు, ఇది డిసెంబర్ బిల్లు ఈ విధంగా కనబడుతుంది. తర్వాత వీటిని మనం ఇట్లా సెలెక్ట్ చేసేసుకొని మనం ప్రింట్కు పంపించవచ్చు. ఆల్రెడీ మన దగ్గర ప్రింటర్ ఉంటే డైరెక్ట్, లేకపోతే ఇక్కడ ప్రింట్ మనం పంపుకోవాల్సి వస్తుంది. ఇలా పంపుకుంటే ఇది అయిపోతుంది. ఈ విధంగా మనం బిల్లు జనరేట్ చేయొచ్చు. Okay, thank you.